ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గమైన కుప్పంలో పట్టపగులు జరిగిన ఓ అమానుష ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రం కలకలం రేపింది అప్పు తీర్చలేదన్న కారణంతో ఓ మహిళను అత్యంత దారుణంగా చెట్టుకు కట్టేసిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్రంగా స్పందించారు ఈ ఘటనపై తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించారు మా పిల్లలు తీసి తీసుకొచ్చేదానికి నారాయణపురానికి వచ్చినాను బైక్ లో తెలిసిన ఆయన ఒక ఆయన తోడుకొని వస్తే అప్పు తీసుకున్నందువల్ల తీసి టీసీని చింపేదానికి ప్రయత్నించినారు నేను చేయలేసి తీసుకున్నాను ఆయన కూడా బట్టన్ అంతా గుంజి వస్తేనే నన్ను కొట్టి లాక్కెళ్ళి చెప్పు చెట్టు కట్టేసి మార్చేసినారు ముందు మా ఆయన్నే చేసినారు నైట్కి నైటే తోడుకునేది మా ఆయన దిగులు పొడి వెళ్లిపోయినాడు వాళ్ళ తమ్ముడికి పదహారు లక్షలు ముందరికి నిలిచి తీ ఇచ్చిన దానికి ఆ అప్పుకు దిగులు మా ఆయన కొద్దిగా చేసిందాడు వాళ్ళు ఎట్లు ఇచ్చిందరో అట్లు ఇస్తామని మంచిగానే చెప్తా ఉన్నాం వినలేదు చాలా దారుణంగా కొట్టి మా పిల్లోడు ఏడుస్తాన్తో రోడ్డుకి ఇచ్చేసి ఈ మారి చేసి ఇస్తాము మాకు ఏదైనా లోన్ విని వస్తే ఇస్తామని చెప్పినాము ఈ మారి చేసి చీరని అంతా ఇప్పి కొట్టి తాడి తీసుకువచ్చి కట్టేసి మూతినంతా గిల్లి గొంతి పీసుకు చంపేస్తామని బెదిరిచ్చినారు చెప్తే కూడా వినలేదు దారులు పోయి వచ్చే వాళ్ళు ఈ మారి ఇది కట్టేయడం లేడీస్ లేడీస్ తప్ప అని చెప్పిన తర్వాత అప్పుడు కూడా ఏం లేదు ఏమన్నా ఉంటే నువ్వు కట్టేసి చేసి తీసుకెళ్ళాను చాలా దారుణంగా కొడుతున్నాడు సార్ లోపల నేను మా పిల్లలు కూడా